అమ్మవారి గురించి తెలుసుకుందామా? శ్రీ లలిత చరిత్రము గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని అంటే ఇలాంటి పుస్తకం మన దగ్గర ఉండాల్సిందే. చక్కటి పుస్తకం అండి. ఇలాంటి పుస్తకాలు మన దగ్గర ఉండడమే కాదు, మనం చదివి మన పిల్లలకి కూడా ఈ జ్ఞానాన్ని అందించాలి. ఓపెన్ చేసేసరికి ఇదిగో ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది లలిత అమ్మవారి చరిత్రము. హయగ్రీవుని చరిత్రము ఉంటుంది ఈ రకంగాను. ఆ తర్వాత ఒక్కొక్కటిగా మనకి వస్తూ ఉంటాయన్నమాట. అగస్త్యుని ఆశ్రమము దాని గురించి, ఆ తర్వాత మనకి అమృత మదనము, తర్వాత విష్ణువు మోహిని రూపం దాల్చుట, ఇంకా తర్వాత భండాసురుని పుట్టుక, భండాసురుడి పట్టాభిషేకము, ఇంకా విష్ణుకృత మాయా సృష్టి, ఇలా మొత్తం అమ్మవారు ఎలా ఆవిర్భవించారు. ఇదిగో శ్రీ కామేశ్వరి ఆవిర్భావము, దేవి దర్శనం కోసం బ్రహ్మాదుల రాక, ఆ తర్వాత శూన్యక నగరమున ఉత్సవములు, ఇలా అమ్మవారి గురించి ప్రతిదీ కూడాను ఇందులోనైతే పొందుపరిచి ఉన్నాయి. మనకి పూర్తిగా లలిత అమ్మవారి చరిత్రము కావాలి, చదవాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి పుస్తకం అయితే కొనుక్కోండి. మరి ఆఖరణ భండాసురుని వధ, దాని తర్వాత ఇదిగోండి బ్రహ్మాదులు లలితాదేవిని స్తుతించుట, మనకి అక్కడి నుంచి అనుబంధం అయితే ఉంటుంది. అమ్మవారి మంత్రములు, మణిద్వీప వర్ణన, ఇదిగో విషయ సూచికలోని మొత్తం అంతా కూడాను ఉంటుంది. ఇదిగోండి ఇందులో ఏంటంటే ఉన్నాయి అన్నీ కూడా వివరంగానైతే ఇచ్చారు. ఆఖరణ మనకి శ్రీచక్ర రాజయంత్రం అయితే ఇదిగో ఇలా దర్శనమిస్తుంది. కిందన శ్లోకం.